ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, ముఖ్యంగా భగవంతుణ్ణి శ్రావణ మాసంలో ఎలా ఆరాధించాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలి అనేటువంటి అన్ని విషయాల్ని ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైనటువంటి మాసము, శుభకార్యాలకు పెట్టింది పేరు. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, నామకరణాలు, ఒకటా రెండా అన్ని శుభకార్యాలను కూడా ఈ శ్రావణ మాసంలో చేయవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఏ పూజ చేసినా, ఏ దానం చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏ మంచి పని చేసినా కూడా ఆయుత ఫలితములు కలుగును అని ఋషులు మనకు చెప్పి ఉన్నారు. ఆయుతము అంటే సంస్కృతంలో 10,000 రెట్లు ఫలితం కలుగుతుందంట. ఈ శ్రావణ మాసంలో మనం ఒక్క పూజ చేస్తే ఆ పూజ 10,000 రెట్ల ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతుంది. మనం ఏదైనా చిన్న దానం చేసామనుకోండి, ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చామనుకోండి, లేకపోతే ఎవరైనా పేద విద్యార్థులకు పుస్తకాలు కొనిచ్చామనుకోండి, అనాథాశ్రమానికి వెళ్ళి అనాథలకు బట్టలు కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఏవైనా పంచిపెట్టినట్లయితే ఆయుత ఫలితము అంటే 10,000 రెట్ల ఫలితం ఎక్కువ కలుగుతుంది అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. ఇంతకీ ఈ శ్రావణ మాసం క్రోధినామ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఆగస్టు 5వ తారీఖు సోమవారం రోజు ఈ శ్రావణ మాసం ప్రారంభం కానుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇప్పుడు చెప్పబోయేటువంటి విషయాల్ని తెలుసుకొని పాటించినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో సప్త శనివారాలు వ్రతం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఎవరైనా సప్త శనివారాలు వ్రతం చేయాలనుకుంటూ ఉంటే ఈ శ్రావణ మాసంలో చేయండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సప్త శనివారాల వ్రతం ఈ శ్రావణ మాసంలో చేయనటువంటి వాళ్ళు ప్రతి శనివారము కూడా లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో పెట్టుకుని చక్కగా దీపారాధన చేసి స్వామివారిని తులసీ దళాలతో పూజించి గోవిందనామాలు చెప్పుకున్నట్లయితే కుటుంబం గొప్ప స్థాయికి వెళుతుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే ఇంట్లో అష్టైశ్వర్యాలకు కొదవ ఉండదండి. కాబట్టి తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ప్రతి శనివారము కూడా లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి, పూజించండి. ముఖ్యంగా ఉపవాసం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే బీపీ షుగర్ లేనటువంటి వాళ్ళు ఈ శ్రావణ శనివారాల్లో ఉపవాసం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇక్కడ ఉపవాసం చేసేటువంటి వాళ్ళు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. 12 సంవత్సరాల లోబడినటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు.
60 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులు ఉపవాసం చేయకూడదు. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, బీపీ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకూడదు. మిగిలినటువంటి వాళ్ళు ఈ శ్రావణ శనివారం రోజు పాలు, పళ్ళు ఇటువంటివి తిని ఉపవాసం చేసి సాయంకాలం దీపారాధన అయిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చు. ముఖ్యంగా మహిళలు ఈ శ్రావణ శుక్రవారపు పూజలు మాత్రం అస్సలు విడిచిపెట్టకండి. మీకు గనక కుదిరితే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని పూజించండి. మనకు శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతం చేస్తాము, వరలక్ష్మీదేవిని పూజిస్తాము. అదే కాకుండా ప్రతి శుక్రవారము కూడా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించినట్లయితే, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుకున్నట్లయితే, లక్ష్మీ అష్టకాన్ని చదివినట్లయితే, కనకధార స్తోత్రం చదివినట్లయితే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్లకు తరతరాలకు దరిద్ర బాధలు అనేవి ఉండవు. అష్టైశ్వర్యాలు అంటే డబ్బులు, బంగారు నగలు, ఆస్తిపాస్తులు ఉండడం కాదండి. పరిపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం అంటే భార్యాభర్తలు ఇంట్లో సంతోషంగా ఉండడం. పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం అంటే ఆ ఇంట్లో చక్కగా పిల్లలు తిరుగుతూ ఉండడం. పరిపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహము అంటే వేళవేళలా తినింది జీర్ణం కావడం, చక్కగా నిద్ర పట్టడం, అదేవిధంగా తిండికి బట్టకు కొరత లేకుండా ఉండడం లక్ష్మీ అనుగ్రహం. ఇవన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహమే. లక్ష్మీ అనుగ్రహం అంటే ఒట్టి డబ్బులు నగలు మాత్రమే కాదండి, ఎటువంటి కష్టము లేకుండా ఉండడము లక్ష్మీ అనుగ్రహము అని అర్థం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో గోమయంతో ఇల్లు శుద్ధి చేయాలి. ఇంటి ముందర ఆవు పేడ వేసి అలికి ముగ్గు పెట్టాలి. ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది కదండి. కాబట్టి ఏ ఇంటి ముందర అయితే పేడ వేసి అలికి ముగ్గు పెట్టి ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవం చేసుకుంటూ వస్తుంది. కొంతమంది మేము బయట దేశాల్లో ఉన్నాం స్వామి, అదేవిధంగా టౌన్లో ఉన్నాం, మాకు పేడ దొరకదు అంటే కనీసం ఈ శ్రావణ మాసం పూర్తి ముగ్గు పెట్టండి. ఒక్కరోజు విడిచిపెట్టకుండా ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టండి. గడపను అలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి, కుదిరితే శ్రావణ మాసంలో సాయం సంధ్యా వేళలో గడప దగ్గర 2 దీపాలను వెలిగించండి. విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో తులసి పూజ విశేషంగా చేయాలి అని చెబుతూ ఉంటారు పెద్దలు. తులసి చెట్టుకు కాస్త నీళ్లు పోసి గంధము, కుంకుమ, ఒక పుష్పాన్ని సమర్పించి తులసి కోట్లో ఒక దీపం వెలిగించి స్త్రీలు తులసి మాతకు నమస్కారం చేసుకున్నట్లయితే సౌమంగళి భాగ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మహిళలు పొరపాటును కూడా తాళిబొట్టుని తీయకూడదు.
కొంతమంది పూసలు గుచ్చుకోవడానికి శ్రావణ మాసంలో తాళిబొట్టు తీసేస్తారు. ఈ శ్రావణ మాసంలో తాళిబొట్టు తీయకూడదు. ఒకవేళ మీరు తాళిబొట్టు మార్చుకోవాలన్నా, చక్కగా పూసలు గుచ్చుకోవాలన్నా 3వ తారీఖు శనివారం రోజు చక్కగా మార్చుకోండి. అమావాస్య తర్వాత శ్రావణ మాసంలో తాళిబొట్టును పొరపాటును కూడా తీయకూడదు. స్త్రీలు శ్రావణ మాసంలో కుదిరితే ప్రతినిత్యము స్నానం చేసి పసుపు కుంకుమ ధరించి తలలో పూలు పెట్టుకోండి. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే స్త్రీలు చక్కగా పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ ఉన్నారో ఆ ఇంట్లో కొలువుండిపోవాలని చూస్తుందన్నమాట. కాబట్టి శ్రావణ మాసంలో చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని, తలలో పూలు పెట్టుకొని, గాజులు వేసుకొని సాంప్రదాయబద్ధంగా ఉండడం చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మాంసాహారం భుజించవచ్చా, భుజించకూడదా అంటే, ఈ శ్రావణ మాసం పూర్తి అయ్యే వరకు పొరపాటును కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. స్త్రీలు పురుషులు ఎవరైనా సరే శ్రావణ మాసంలో మాంసాహారాన్ని తీసుకోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలా అంటే చూడండి, శ్రావణ మాసంలో కొన్ని విశేషమైనటువంటి పూజలు వస్తాయి. అంటే వరలక్ష్మీదేవి వ్రతము, నాగపంచమి, అదేవిధంగా శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి వస్తుంది కదండి. ఆ కృష్ణాష్టమి రోజు కొన్ని పర్వదినాల్లో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నెల పూర్తిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి అని చెప్పి ఋషులు మనకు చెప్పలేదు. ఈ శ్రావణ మాసంలో సూర్యోదయానికంటే ముందే కుటుంబ సభ్యులందరూ కూడా నిద్ర లేవాలి. నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని దేవుడి ముందర నిత్య దీపారాధన చేయాలి. బారెడు పొద్దెక్కే వరకు శ్రావణ మాసంలో నిద్రపోకూడదు. కొంతమంది 7:30, 8, 9 గంటల వరకు నిద్రిస్తూ ఉంటారు. నైట్ డ్యూటీ చేసేవాళ్ళైతే పర్వాలేదు, కానీ రాత్రంతా పడుకొని మళ్ళీ ఉదయం కూడా సూర్యుడు ఉదయించిన తర్వాత కూడా నిద్రపోవడం అంత మంచిది కాదు. ముఖ్యంగా సాయంకాలం వేళలో అంటే 5 గంటలకు పైన 7 గంటల లోపల పొరపాటును కూడా శ్రావణ మాసంలో నిద్రించకూడదు. లక్ష్మీదేవి ఇంట్లో కాలు పెట్టేటువంటి సందర్భం అది. అటువంటి సందర్భంలో ఇంట్లో నిద్రపోవడం అంత మంచిది కాదు. ముఖ్యంగా భార్యాభర్తలు కలహించుకోకూడదు. అంటే ఈ శ్రావణ మాసంలో సాయంకాలం వేళలో భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుంటూ గొడవలు పడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణకాలం కూడా నిలవదు, అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి చూశారు కదండి, శ్రావణ మాసంలో ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.